అందరికీ నమస్కారము. కర్నూలు జిల్లా ఆదోని మండలంలో వెంకటేటకి సంబంధించిన విష్ణు అనే అమ్మాయి 1000 మార్కులకు గాను 930 మార్కులు సాధించి మంచి విద్యలో ఘనతను సాధించినటువంటి విష్ణుకి ఫస్ట్ గా కంగ్రాచులేషన్స్. ఒక చిన్న విషయం గుర్తు చేస్తాను. ఒక 20 నుంచి 25 సంవత్సరాల క్రిందట, ఇప్పుడంటే స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ టీవీలు చాలా వచ్చాయి, కానీ అప్పుడు మా చిన్నప్పుడు ఒకే ఒక ఛానల్ ఉండేది, ఒకే ఒక టీవీ కూడా ఉండేది, నేషనల్ టీవీ దూరదర్శన్. దూరదర్శన్ లో అడ్వర్టైజ్మెంట్లు వచ్చేటప్పుడు ఆడపిల్లన ఒక గుడ్డు అని ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. గుడ్డ ఇది పగలు కొట్టేసే, గుడ్డ ఇది పగలు, గుడ్డు మీనింగ్ ఆడపిల్ల. ఆడపిల్ల అంటేనే వద్దు అనుకునే టైంలోన, ఆ టైంలో ఆడపిల్లలు వద్దు అనుకునేవారు, చదువు పెళ్ళిళ్ళ భారం అని చెప్పేసి వద్దు అనుకునేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఆడపిల్లలే ఇంటికి పేరు ప్రతిష్టలు కూడా తీసుకొని వస్తున్నారు చాలా మటుకు. ఈ సందర్భంగా విష్ణు కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాలలో ఆడవాళ్ళు ముందడుగు వేయాలని, ప్రతి ఒక్క సమాజంలోనూ ప్రతి ఒక్క ప్రతిభలో కూడా ఆడపిల్లలు ముందడుగు వేయాలి. ఆటలు కానీ, పాటలు కానీ, రాజకీయం కానీ, ఇతరత్ర క్రీడాకి సంబంధించిన, రాజకీయంకి సంబంధించిన ఏ రంగంలో అయినా కూడా ఆడపిల్లలు, మహిళలు ముందుకు కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆదోని మండలం వెంకన్నబావి వీధిలో విష్ణుప్రియ అనే అక్క 1000కి 923 మార్కులు సాధించిందండి. ఈవిడని చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను కూడా నా 10th intermediate అలానే చేయాలని కోరుకుంటున్నాను. అందుకే ఆమెని ప్రోత్సహించినందుకు వాళ్ళ డాడీ గారికి కూడా అభినందనలు తెలుపుతూ ధన్యవాదములు.
నా పేరు కె విష్ణుప్రియ. నేను ఈ 2 ఇయర్స్ అక్షరశ్రీ కాలేజ్ లో చదివినాను. ముఖ్యంగా నా ఇంత పర్సంటేజ్ రావడానికి ముఖ్య కారణం మా డాడీ, మా టీచర్స్. మెయిన్ మా డాడీకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. నన్ను ఇంత ప్రోత్సహించి ముందు తెచ్చినందుకు చాలా గ్రేట్. ముందుగా ఇంత మార్కులు రావడానికి మెయిన్ రీజన్ ఏమంటే నా హార్డ్ వర్క్. ఎవరికైనా కానీ నేను ఏం చెప్పేదంటే first hard work. Hard work చేస్తేనే ముందుకు వెళ్ళగలము, లేదంటే ఏం చెయ్యలేము అని చెప్తున్నాను. నన్ను అన్ని రకాలుగా సపోర్ట్ చేసి అంత ముందుకు తెచ్చిన మా ఫ్యామిలీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా, ధన్యవాదములు చెప్తున్నా.
మన ఆదోని వెంకన్నబాయి దగ్గర మహేష్ గారు కూతురు విష్ణుప్రియ గారు 92% తీసుకున్నారు. మన ఏరియాలో మొత్తం ఆ పాపను చూసి ప్రతి ఒక్కరు ఇన్స్పైర్గా కావాలని చూసుకోవాలని వాళ్ళు చాలా ఆ పాప హార్డ్ వర్క్, పొద్దున్న 4 గంటలు లేచి రాత్రి 10 గంటల వరకు చదువుకొని ఇటువంటి విద్యార్థికి చాలా ప్రోత్సహిస్తున్నారు తండ్రి గారు. వాళ్ళకు చాలా ఇదవుతుందని సంతోషపడుతున్నారు వాళ్ళు. కానీ మేము కానీ ఏం చెప్పాలనుకుంటామంటే మన మహేష్ గారు వాళ్ళ హార్డ్ వర్క్ చూస్తే ఒకటి సినిమా మధ్యకి వస్తుంది. మన బాలయ్య బాబు భగవంత్ కేసరి ఇది బేటీకు బనావ్ షేర్, అట్లా మా మహేష్ గారు బేటీకు బనావ్ షేర్ లాగా పెంచినారు. అటువంటి కూతుర్ని ఈయన కనేకి చాలా పుణ్యం చేసుకున్నారు. ఇటువంటి పాప ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఇట్లే పేరు తీసుకురావాలని నేను కోరుతున్నా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.